Allu Arjun arrest చేసినప్పుడు చాలా మంది తప్పుగా అనుకున్నారు, కానీ ఇప్పుడు ఆ పరిస్థితి ఎక్కడ కనిపించట్లేదు, టీఎఫ్ఐలో కూడా కనిపించట్లేదు. అసలు నిజంగా allu arjun Revathi చనిపోయిందని చెప్పినా మాట వినలేదా? పోలీసులు allu arjunని అప్రోచ్ అయ్యారని చెప్తున్నా బన్నీ మాత్రం ఎందుకు అబద్ధం ఆడుతున్నాడు? సో మ్యాటర్లోకి వెళ్దాం. నేను మీ Manoj, welcome to hashtag U. Allu Arjun వివాదం ఎన్నో టర్న్స్ తీసుకుంటుంది, అటు ఫిల్మ్ ఇండస్ట్రీ కూడా చూసి చూడనట్లే వెళ్తుంది. అసలు సంధ్యా థియేటర్లో ఆ రోజు అంటే డిసెంబర్ నాలుగో తేదీన తొమ్మిది గంటల పదిహేను నిమిషాల నుంచి పన్నెండు గంటల వరకు అసలు ఏం జరిగిందంటే, సంధ్యా థియేటర్కి రావాల్సిన allu arjun ఫ్యామిలీ మూడు డిఫరెంట్ కార్ల్లో వచ్చారు. సో ఆ మూడు కార్లలో వచ్చిన ప్రతిసారి allu arjun ప్రైవేట్ సెక్యూరిటీ ఆ ఎవరైతే ఉంటారో బౌన్సర్లు ఉంటారు కదా, జనాల్ని నెట్టేస్తూ నానా హంగామా క్రియేట్ చేశారు అక్కడ సంధ్యా థియేటర్ ఆవరణంలో. సో ఫ్యాన్స్ని, సాధారణ జనాన్ని నెట్టేస్తూ లోపలికి వాళ్ళని తీసుకెళ్లారు. సో ఫస్ట్ టైం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకి వైట్ ఫార్చ్యూన్ కార్లో allu arjun కూతురు మామ వచ్చారు. ఆ తర్వాత బ్లాక్ కలర్ స్కార్పియో కార్లో allu arjun కొడుకు వచ్చాడు. ఎగ్జాక్ట్గా టైం అంటే తొమ్మిది గంటల పద్దెనిమిది నిమిషాలు అనుకోవచ్చు, ఆ టైంకి allu arjun కొడుకు వచ్చాడు. సో రెండు కార్లలో ముగ్గురు వచ్చాక సంధ్యా థియేటర్ అప్పర్ బాల్కనీలోకి వీళ్ళందరినీ తీసుకెళ్లారు బౌన్సర్స్. సో అప్పటికే చాలా హంగామా జరిగింది. వీళ్ళు allu arjun కూతురు కొడుకు వెళ్తున్న క్రమంలో కూడా వాళ్ళందరూ బౌన్సర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ నెట్ నెట్టి వేశారు ఫ్యాన్స్ని. సో చనిపోయిన రేవతి తన భర్త ఇంకా పిల్లలతో ఆవిడ లోపలికి వచ్చింది, నైన్ ట్వంటీ ఫైవ్కి లోపలికి వచ్చింది. సో ఈ టైంలో తన భర్తను పోలీసులు ఆపేయడంతో, ఒక లాఠీ లాఠీతో అక్కడ పెట్టి ఆపేయడంతో థియేటర్లకు ఆవిడ ఒక్కటే లోపలికి వచ్చి ఆవిడ చాలా కంగారు పడుతూ తన భర్తకు ఫోన్ చేస్తుంది. సో ఇప్పటికీ కూడా allu arjun రాలేదు. ఆ తర్వాత ముషీరాబాద్ స్టేషన్ నుంచి సంధ్యా థియేటర్ వరకు allu arjun ర్యాలీగా వచ్చారు. ఆ తర్వాత ఆయన ప్రజలకు అభివాదం చేసుకుంటూ ఫ్యాన్స్ ని పలకరించుకుంటూ పదండి పదండి అనుకుంటూ వచ్చారు. సో తొమ్మిది గంటల ఇరవై ఇరవై ఎనిమిది నిమిషాల నుంచి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు ఈ మధ్యలో allu arjun వచ్చాడు అని తెలియగానే జనాలు తండోపతండాలుగా వచ్చేసారు. ఆ చుట్టుపక్కల ఉన్న థియేటర్ల దగ్గర నుంచి కూడా అభిమానులంతా నెట్టేసుకుంటూ వచ్చారు ఆ ఫ్లైఓవర్ కింద. సో సుమారు తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి తొమ్మిది గంటల నలభై నిమిషాల మధ్య సంధ్యా థియేటర్లకు రావడం, ముప్పై ఐదు నుంచి నలభై ఎనిమిది మంది దాదాపు బౌన్సర్లు సహా allu arjunతో పాటు థియేటర్లకు వచ్చేసారు. సో దాదాపు జస్ట్ ఇమాజిన్, ఒక హీరోతో పాటు ముప్పై ఐదు మంది నలభై మంది బౌన్సర్లు ఉంటూ అక్కడ వచ్చిన వేలాది మంది పబ్లిక్ని, క్రౌడ్ని కంట్రోల్ చేసుకుంటూ మూడు కార్లు లోపలికి వచ్చి అంత విధ్వంసం జరిగిందంటే జస్ట్ ఒక ఒకసారి మనం అర్థం చేసుకోవచ్చు. సో allu arjunతో పాటు వీళ్ళంతా కూడా థియేటర్లకు వెళ్తున్నారు. తొమ్మిది గంటల నలభై నిమిషాల మధ్య జరిగిన పొరపాటు ఏంటంటే allu arjun ఫ్యామిలీ అంతా పైనే ఉంది కదా, సో వాళ్ళ వాళ్ళ దగ్గర వాళ్ళంతా అప్పర్ బాల్కనీలో ఉన్నారు. సో వాళ్ళకి వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో అక్కడికి వెళ్ళే క్రమంలో గ్రౌండ్ ఫ్లోర్లోని గ్రిల్స్ డోర్ క్లోజ్ చేయమని చెప్పాడు బన్నీ. సాధారణంగా హీరోతో సినిమా చూడాలని ఆ ఫ్యాన్స్ అంతా తెగ ఆరాటపడిపోతుంటారు. సో కానీ గేట్లు క్లోజ్ చేయడంతో జన ప్రవాహం పెరిగిపోయింది. ఆ పోలీసుల్ని పోలీసులు కంట్రోల్ చేయడానికి కూడా అవ్వట్లేదు. తొమ్మిది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి తొమ్మిది గంటల యాభై మధ్యలో ఒక తొక్కిసలాట జరిగింది. సో ఈ తొక్కిసలాటలో ఆ తల్లి ప్రాణాలు విడిచింది. సో శ్రీతేజ్ కూడా స్పృహ కోల్పోయి తన తల్లి చేతిని పట్టుకొని తొక్కిసలాటలో పడిపోయాడు. సో ఈ విషయాన్ని రేవంత్ రెడ్డి గారు నిండు సభలో చెప్పారు. సో పోలీసులు సిపిఆర్ చేద్దామని తన తల్లి చేతిని గట్టిగా పట్టుకుని ఉన్న శ్రీతేజ్ని తీసుకొని బయటకు వచ్చారు, హాస్పిటల్కి వెళ్ళారు. బయట పసిప్రాణం కొన ఊపిరితో ఉండగా allu arjun తన పిల్లలతో సినిమా చూస్తూ ఉన్నాడు. సో ఇది ఈ విషయాన్ని కూడా రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ప్రస్తావించారు. తొమ్మిది గంటల యాభై ఆరుకి సిపిఆర్ చేశారు. తొమ్మిది గంటల యాభై నిమిషాల నుంచి పది గంటల నలభై నిమిషాల వరకు చిన్నారి హాస్పిటల్ తీసుకెళ్ళడం, ఆయనకి సిపిఆర్ చేయడం, సో అక్కడ ఉన్న క్రౌడ్ని కంట్రోల్ చేయడం, ఆ తొక్కిసలాట్ని కంట్రోల్ చేయడం, ఇదంతా జరిగింది. సరిగ్గా తొమ్మిది గంటల నలభై ఐదు నలభై ఐదు నిమిషాలకి allu arjun లోపలికి వెళ్ళి సినిమా చూస్తున్నారు. ఇదంతా జరిగాక పోలీసులు పది గంటల నలభై ఐదు నిమిషాలకి సిచ్యువేషన్ కంట్రోల్లోకి రావాలంటే allu arjun ని పంపించేస్తేనే బాగుంటుందని, ఆ క్రౌడ్ కంట్రోల్ అవుతుందని ఆలోచించారు వీళ్ళంతా. సో పోలీసులు వచ్చి బన్నీ మేనేజర్ సంతోష్కి చెప్తే allu arjun కి మ్యాటర్ చెప్పడానికి బౌన్సర్లు అనుమతి ఇవ్వలేదు. ఇక ఇదంతా అయ్యే పని కాదని పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత సెంట్రల్ జోన్ డీసీపీ అక్షాన్ షియాన్ వెళ్ళి డైరెక్ట్గా allu arjun కి చెప్పారు, మీరు గనక రాకపోతే అరెస్ట్ చేయాల్సి వస్తుందని కూడా ఆయన నిర్మోహమాటం లేకుండా చెప్పేశారు. ఆయన చెప్పగానే allu arjun బయటికి వచ్చేసారు. ఆ తర్వాత కూడా కార్ రూఫ్ టాప్ ఎక్కి ప్రజలకు అభివాదం చేసుకుంటూ వెళ్ళారు allu arjun. సో ఇక్కడ హ్యూమన్ యాంగిల్ ఏంటంటే రేవతి నాలుగో తేదీ చనిపోతే ఆరో తేదీ నైట్ ఇక్కడ allu arjun వీడియో రిలీజ్ చేశారు. సో ఇక్కడ ఇక్కడంతా ఇదంతా అంటే ఇక్కడ ప్రభుత్వం చేస్తున్న ప్రధాన ఆరోపణలు ఏంటి, ఇంకా పోలీసులు చెప్పిన allu arjun వినలేదా, లేకపోతే రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా ఎందుకు అంత ఎమోషనల్గా మాట్లాడారని చెప్పి ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతుంది. సో కానీ ఇక్కడ allu arjun ఏం చేస్తున్నారు, అసలు నాకు పోలీసులకి నా దగ్గరకు వచ్చి పోలీసులు నాకు చెప్పలేదు, మాట్లాడలేదు, నాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదని allu arjun చాలా కరాఖండిగా చెప్తున్నారు. కేవలం సంధ్యా థియేటర్ వాళ్ళు వచ్చి చెప్పినప్పుడే నేను వెళ్ళాను, అది కూడా సైలెంట్గా వెళ్ళిపోయాను, కానీ ప్రజలకు కార్ రూఫ్ టాప్ ఎక్కి అభివాదం చేయలేదని allu arjun చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నారు. సో జరిగిన ఘటన తెలిసి మర్నాడు బాధపడ్డానని కూడా చాలా allu arjun చెప్తున్నారు. ఇక్కడ నిజంగా హ్యూమన్ యాంగిల్ ఏంటంటే, సో ఎప్పుడైతే నైన్ ఫార్టీ ఫైవ్కి allu arjun లోపలికి వెళ్ళి సినిమా చూస్తున్నాడో, allu arjun లోపలికి వెళ్ళి సినిమా చూస్తున్నాడో మూవీ సంధ్యా థియేటర్లో, సో అప్పుడే ఇక్కడ రేవతి అనే ఆవిడ చనిపోయింది. ఆయన బౌన్సర్లు ఎవరైతే ఉంటారో ఆ బౌన్సర్లు మొత్తం ఆయన సంతోష్కి, మేనేజర్ సంతోష్కి చెప్పిన తర్వాత బౌన్సర్లు వెళ్ళి allu arjun కి మ్యాటర్ చెప్తే నేను సినిమా చూడాలని అన్నాడట. సో పదిహేను నిమిషాలు టైం కోరాడు. సో దానికి పోలీసులు అంగీకరించి పదిహేను నిమిషాలు వెయిట్ చేశారు. పదిహేను నిమిషాలు వెయిట్ చేసిన తర్వాత మళ్ళీ పోలీసులు వెళ్ళే క్రమంలో అక్కడున్న బౌన్సర్స్ ఎవరైతే ఉన్నారో ఇంత బౌన్సర్లు ఇంత దారుణానికి పాల్పడడానికి అందుకనే వీళ్ళు కూడా గట్టిగానే పడింది ప్రభుత్వం నుంచి. ఎందుకంటే ఎవరైతే సినీ యాక్టర్లు ఎవరైతే బౌన్సర్లు మెయింటైన్ చేస్తారో వాళ్ళు కూడా ఇకపై ప్రజల్ని ఏమి అంటానికి కుదరదు, వాళ్ళని ఎలా పడితే అలా నెట్టివ్వడానికి కూడా కుదరదు. ఇక్కడ వాళ్ళు చేసిన ఓవరాక్షన్కి ఇంకా ఫ్యూచర్లో ఎవరు బౌన్సర్లు పెట్టుకోవాలన్నా లేకపోతే ఇలాంటి పనులు చేయాలన్నా కొంచెం జంకుతారని చెప్పుకోవాలి. సో ఇలాంటి క్రమంలో allu arjun లోపలికి వెళ్ళే టైంలో ఎప్పుడైతే సెంట్రల్ జోన్ డీసీపీ వచ్చి లోపలికి వచ్చి బౌన్సర్లతో మాట్లాడుతున్నారో అప్పుడు కూడా కనీసం వాళ్ళని బన్నీతో మాట్లాడలేదు. అప్పుడు కూడా జాతర సాంగ్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా, జాతర సాంగ్ జాతర సాంగ్ చూడలేదు. నిన్న కూడా ప్రెస్ మీట్లో allu arjun మాట్లాడుతూ నేను అసలు జాతర సాంగ్ నేను చూడలేదు, సినిమానే చూడలేదు, సరిగా చూడలేకపోయానని చెప్పన్నారు. నిజంగా జాతర సాంగ్ సెకండ్ హాఫ్లో ఉంటుంది కాబట్టి అందరూ చూసే ఉంటారు మీరు pushpa two. ఆ సినిమా చూసేటప్పుడు allu arjun అక్కడే ఉన్నాడు, ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. అప్పటికే ఈ ఘటన అంతా జరిగిపోయింది. అప్పుడు సెంట్రల్ జోన్ డీసీపీ వచ్చి ఇలా బయట ఒక రేవతి అని ఒక అమ్మాయి చనిపోయింది, వాళ్ళ కొడుకు అన్కాన్షియస్ స్టేట్లో ఉన్నాడు, ఇదంతా చెప్పిన తర్వాత అప్పుడు ఆయన బయటకు వచ్చి అప్పుడు కూడా ఆ టైంలో కూడా ప్రజలకు అభివాదం చేస్తూ కార్ రూఫ్ టాప్ ఎక్కి ప్రజల్ని అభివాదం చేస్తూ నమస్కరించుకుంటూ నవ్వుకుంటూ చేతులు ఊపుకుంటూ వెళ్ళిపోతున్నాడు. సో ఇలాంటి నేపథ్యంలో ఇక్కడ ఇక్కడ హ్యూమన్ యాంగిల్ ఏంటంటే అసలు రేవతి ఆవిడ చనిపోయింది ఆ రోజు నైన్ థర్టీ నైన్ ఫార్టీ మధ్యలో. సో ఆ నైన్ ఫార్టీకి అంటే pushpa two release అయింది డిసెంబర్ ఫిఫ్త్న. సో డిసెంబర్ ఫోర్త్ నైట్ ఇక్కడ బెనిఫిట్ షో జరిగింది. ఈ బెనిఫిట్ షోలో నైన్ ఫార్టీ ఫైవ్కి చనిపోతే ఈయన కనీసం నేను ఇప్పుడు ఈ వీడియో చేయడానికి వచ్చే ముందు allu arjun ట్వీట్ మొత్తం చెక్ చేశాను. ఐదో తారీఖు ట్వీట్ ఎక్కడ కనిపించలేదు. ఆల్రెడీ నాలుగో తారీఖు నైట్ నైన్ ఫిఫ్టీకి అంటే ఆయన ఇంటికి వెళ్ళక ముందు ఆయన తెలుసు చనిపోయిందని. కానీ ఐదో తారీఖు కూడా ఎటువంటి ట్వీట్ లేదు. అండ్ ఆరో తారీఖు నైట్ ఆయన ఒక వీడియో రిలీజ్ చేశారు, చాలా బాధపడుతున్నాను, ఎక్స్గ్రేషియా ప్రకటిస్తాను, లేకపోతే వాళ్ళని మంచిగా చూసుకుంటానని చెప్పి. సో నిజంగా ఒక ప్రాణం అంటే అంటే నిజంగా రేవంత్ రెడ్డి గారు ఇక్కడ చెప్తున్నది అక్కడ హ్యూమన్ యాంగిల్. ఎందుకంటే చాలా మంది గతంలో అనుకున్నారు అంటే ఇట్లా కాదు, అరెస్ట్ కాదేమో, అనవసరంగా తెలుగు ఫిలిం ఇండస్ట్రీని ఇలా క్రాస్ చెక్ చేస్తున్నారు, లేకపోతే ఇంకోటి ఇంకోటి అని చాలా వార్తలు వచ్చాయి. కానీ నిజంగా ఇవాళ రేవంత్ రెడ్డి గారి మాటలు విన్న ఏ పౌరుడైనా సరే, ఏ తెలుగువాడైనా సరే నిజంగా అర్థం ఉందని ఆలోచిస్తారు. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.